నమస్తే అండి, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. పేరు పేరున చెప్తున్నానండి. రాఖీ పౌర్ణమి గురించి నేను ఒక మంచి మాటలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఎల్ల జగత్తుకి, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, ఈ ప్రపంచంలో నా తోబుట్టులతో పాటు మీ అందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఈ రాఖీ పౌర్ణమి ఎలా శ్రీకృష్ణుడి నుంచి వచ్చింది, వినాయకుడి గురించి వచ్చింది, విష్ణుమూర్తి గురించి వచ్చింది, అందరి ద్వారా వచ్చింది. మరి శ్రావణ శుక్రవారం మనం తోరణం కట్టుకుంటాం కదండి. మనం కూడా ఫ్రెండ్స్ని పిలిచిన, తోబుట్టులు పిలిచిన అందరికీ కడతాం కదా. అది కూడా తోరణ బంధం కూడా రక్షాబంధనమేనండి. ఇలా బంధాలను నిలబెట్టుకునేది రాఖీ పౌర్ణమి, అవునా? అలాంటప్పుడు మనం కొన్ని విషయాలు పాతవి గుర్తు తెచ్చుకుందాం. ఎన్టీఆర్ సినిమా చూసారా? సావిత్రిది, ఎన్టీ రామారావుది. అసలు ఆ సినిమా చూసినప్పుడు అందరూ అలా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఉండాలని కళ్ళంటే నీళ్లు పెట్టుకున్న సినిమా అది. అలా ఉంటున్నారా ఎవరన్నా చెప్పండి? ఈ సమాజంలో ఎలా అయిపోయిందంటే, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం పెడతారు, అది కాదండి కావాల్సింది. పూర్వం వైభవం రావాలి రావాలని యూట్యూబుల్లో అన్ని రకాలుగా మనం చేసుకుంటున్నాం. ఈ వ్రతాన్ని కూడా సింపుల్గా చేసుకుంటున్నాం, ఘనంగా చేసుకుంటున్నాం, చాలా రిచ్గా చేసుకుంటున్నాం, మరి గిఫ్ట్లు కొంటున్నాం, ఎన్నో చేస్తున్నాం. మన ఇంటి ఆడపిల్ల ఒక ఇంటికి కోడలు, ఒక ఇంటి కోడలు మన మన ఇంటి ఆడపిల్ల, అవునా? అలాంటప్పుడు ఆశలన్నీ అందరికీ ఉంటాయి ఆడపిల్లలంటే. ఆ బంధాలని మనం ఆడపిల్లలమే అర్థం చేసుకుని అన్నదమ్ములతో సఖ్యతగా ఉండాలి. ఎలా ఉండాలంటే, ఒకవేళ తమ్ముడే ఫోన్ చేశాడు, అన్నయ్యే ఫోన్ చేశాడు, పాతి మర్చిపోయి అన్నయ్య ఎలా ఉన్నావు, పిల్లలు బాగున్నారా, నువ్వు బాగున్నావా, అలాగా ఎలాగా, మరి ఎలా ఉంది చెల్లి, ఎలా ఉంది, అక్క ఎలా ఉంది, ఇది ఇలా మాట్లాడుకోవటం అనేవి పోయినాయండి. ఎక్కడన్నా ఎక్కడో మంచి బంధం తల్లిదండ్రులు నేర్పిన నడవడిక మరి కాదు, ఇలా యూట్యూబుల్లో చూసి నేర్చుకుని బంధాలను నిలబెట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇన్ని రకాలుగా మనం కొనుక్కుని ఇంత డెకరేషన్లుగా చేసుకుంటున్నాం కదా, మన మనసుని డెకరేషన్ చేసుకుంటున్నామా? చేసుకుంటాం. ఆడపిల్లకి ఎప్పుడైనా పుట్టింటి అవసరం తప్పకుండా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఆడపిల్లలు అన్నయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నయ్య ఇచ్చింది కానీ అమ్మ నాన్న పెట్టింది కానీ ఇంత అన్నం తిని వచ్చేసినంత ఆశీర్వాదం ముక్కోటి దేవతలు మిమ్మల్ని దీవించినట్టు. అన్నయ్య అంటే ఎవరో తెలుసా? అమ్మ నాన్న కలిసిందే అన్నయ్య. తమ్ముడంటే ఎవరో తెలుసా? మన రక్తం తర్వాత పుట్టినవాడు, మన కోసం పాటుపడేవాడు మన తమ్ముడు. బామ్మరిది బతుకు కోరతారంటారు. సపోజ్ ఉండండి, ఎవరన్నా చెల్లి కానీ అక్క కానీ అన్నయ్య కానీ సమస్యల్లో ఉన్నప్పుడు ఎక్కువగా గుర్తొచ్చేది ఎవరు? అమ్మ నాన్న, తర్వాత అన్నయ్య తమ్ముడు, లేదు అక్క చెల్లి. ఇలా మనం కొంతమందిని తెచ్చుకుంటామండి, ఫ్రెండ్స్గా, అన్నదమ్ములుగా, అక్క చెల్లెళ్ళుగా తెచ్చుకుంటాం. కానీ భగవంతుడిచ్చింది మనకి మట్టికి మన రక్తంతో పుట్టిన తోబుట్టువుని, మన మన రక్తంలో కలిసిపోయింది. మీరు మీ ఇంటికెళ్ళి ఆడపిల్లలు ఎలా తెచ్చుకుంటున్నారో ఆ వచ్చిన ఆడపిల్లకు కూడా అంత కాకపోయినా మీ స్తోమత తగ్గట్టుగా చూసి పంపించాలి, చిన్నబుచ్చకూడదు. కొంతమంది అన్నదమ్ములు ఉంటారండి, అసలు ఎలా పడితే అలా తిట్టేస్తారు ఆడపిల్లల్ని. కొంతమంది అక్క చెల్లెళ్ళు ఉంటారు, అసలు ఇలా పోసేస్తారనమాట మాటలతో. తప్పండి అది. చిన్నప్పుడు మీ అందరూ కష్టపడి ఒక పొలంలో కష్టపడి ఒక కుండలో అన్నం తిని ఒక మంచంలో పడుకున్న వాళ్ళే కదా. ఆ కష్టాలన్నీ మర్చిపోయారా? ఎందుకలాగా? మీది వాళ్ళకి పెట్టరు, వాళ్ళది మీకు పెట్టరు. ఈ రక్షాబంధన్ అనేది ఎందుకు వచ్చిందంటే మనం అందరం కలిసికట్టుగా ఒకనాటికి కాకపోతే సంవత్సరానికి ఒక్కసారైనా కలుసుకుంటారు అని ఇలాంటి సంప్రదాయాల్ని చాలామంది ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తుంది. ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గంటలు గంటలు టీవీలు చూస్తాం, ఫోన్లు చూస్తాం, సినిమాలు చూస్తాం, పక్కింటమ్మ, ఎదురింటమ్మ, ఆ సుబ్బారావు, ఈ సుబ్బారావు, ఈ ఎన్టీఆర్, ఇవి కాదండి. ఈ రక్త సంబంధం భగవంతుడిచ్చింది ఎంతమంది కాపాడుకుంటున్నారు చెప్పండి? డబ్బుతోనా, స్థలాలతోనా, పొలాలతోనా ఎచ్చుకెళ్ళిపోతామా మనం? తీసుకెళ్ళిపోతామా? ఏది తీసుకెళ్ళం. మనం ఒకవేళ చనిపోతే వచ్చి పసుపు కుంకుమ వేసేది ఎవరు? పుట్టింటి వాళ్ళు. ఎందుకు వాళ్ళని మర్చిపోవాలి మనం? ఎందుకు, ఏంటి అలా మనుషులు మనుషులు ప్రశ్నించుకోండి. మాకు రక్షాబంధన్ కట్టే అలవాటు లేదు అంటారండి. నిజమే, లేదు. అది మనకి ఎక్కడి నుంచో వచ్చింది సంప్రదాయం అంటారు. కానీ ఈ సంప్రదాయం వల్ల మనకేం చెడు లేదు, మంచి జరుగుద్ది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒకచాట తల్లిదండ్రులు ముందుండి అందరూ కలిసి కట్టుకట్టుగా ఎంత వండుకొని తింటే వాళ్ళ కళ్ళల్లో తిరిగే అది అది కావాలి మనకి. వాళ్ళు సంపాదించారు, వీళ్ళు సంపాదించారు, వాళ్ళు ఎదిగారు, వీళ్ళు ఇంతవరకండి. పూర్వకాలం ఎలా ఉందంటే, వీడికి జరగటం లేదు, మా తమ్ముడికి జరగట్లా, మా అన్నయ్యకి జరగట్లా, మా చెల్లికి జరగట్లా, మనం ఏదోటి సాయపడాలి మన వంతుగా అన్నట్టుగా భావించే సంప్రదాయాలు పోయినాయండి. అసలు వాళ్ళకన్నా మేమే గ్రేట్గా ఉండాలి, మేమే హై లెవెల్. దేనిలో హై లెవెల్లో ఉండాలి? ప్రేమలో లేనప్పుడు ఎంత హై లెవెల్లో ఉన్నా కూడా వేస్టేనండి జీవితం. నాకు తెలిసిన మట్టుకి వేస్టే. ఏదైనా సరే కలిసికట్టుగా ఉంటేనే, ఐకమత్యంగా, ఒక తల్లికి తండ్రికి పుట్టిన బిడ్డలే ఐకమత్యంగా లేకపోతే బయటి వాళ్ళు ఎందుకుంటారండి? ఫ్రెండ్షిప్లో చాలామంది సహాయం చేస్తారు, మీరు చెయ్యిందే వాళ్ళు ఎప్పటికీ చేయరు, గుర్తించండి. ఫ్రెండ్స్ ఉంటారు, ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉంటారు, కాదంటలా. వాళ్ళతో పాటు మీరు కూడా సమానంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఉంటారు. అలాగే అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి మీరు కూడా ఉంటున్నారా? ఎంతమంది ఉంటున్నారు? ఈ రక్షాబంధన్ రోజు నేను మీ అందరికీ ఈ మంచి మాటలు ఎందుకు చెప్తున్నానంటే, కొంతమందికి బాధ కలిగినా కూడా ఇవి కరెక్టా కాదా మీ ఆత్మనే అడగండి. ఎందుకంటే సంవత్సరానికి కూడా ఒక్క ఫోన్ కూడా అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి చేసుకోని వాళ్ళు ఉన్నారు, పిలిచి భోజనాలు పెట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. మనం తింటున్నాం తెల్లారు లెగిస్తే, ఏ ఆ పాత రోజులు అస్సలు గుర్తుకు రావట్లేదా అనిపిస్తుంది నాకు. ఒకవేళ సిగ్గు విడిసి వాళ్ళ ఇళ్ళకి వెళ్తామండి, అన్నయ్య ఇంటికో తమ్ముడి ఇంటికో చెల్లింటికో, లేదు మన ఆడపిల్లల ఇంటికి వెళ్తాం. ఏదో వాళ్ళని ఆశించి వచ్చాం అనుకునే వాళ్ళు చాలా పిచ్చోళ్ళు, వచ్చిన వాళ్ళు చాలా మంచోళ్ళు. ఎందుకంటే మనం వెళ్ళకపోయినా మన కావాలనుకుని వస్తుందే, ఒకసారి కాకపోతే ఒకసారన్నా వెళ్దాము, ఉన్నదానిలో పెడతారు. లెక్కలేసుకుంటున్నారండి, డబ్బులు లెక్కలేసుకుంటున్నారు ఎవరన్నా ఇంటికి వెళ్ళాలంటే. నిజమే, చిన్న జీతాలే, కానీ పెళ్ళో పేరంటం వచ్చినప్పుడు మనం అందరం కలిసికట్టి చేసుకున్నప్పుడు డబ్బులు ఎవరూ లెక్కలేసుకోరండి అన్నదమ్ములు, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లకి ఎప్పుడూ పుట్టింటి పసుపు కుంకుమ మనం దక్కించుకోవాలి. వాళ్ళు నుదుటని ఇంత బొట్టు పెడితే చాలండి, సంతోషపడిపోతుంది ఆడపిల్ల. ఏం కావాలండి? హారాలు వెయ్యాలా మెడలో, మనకేమైనా ఆస్తులు రాసి ఇవ్వాలా? అది కాదండి. అందరం కలిసికట్టుగా ఆనందంగా ఉండేదే రక్షాబంధన్ నాకు తెలిసిందైతే. నువ్వు వెండి తోరణం కట్టావా, బంగారపు తోరణం కట్టావా కాదండి. రక్షాబంధన్ అంటే రక్త సంబంధం అని అందరూ గుర్తుపెట్టుకుని Annadata Sukhibhava vijaya durga ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మీకు తగ్గ సాయం మీ చెల్లెలకో, మీ అన్నకో, మీ అక్కకో, మీ అందరూ కలిసి ఎప్పుడన్నా వాళ్ళ ఆపదలో ఉంటే మీరు ఆదుకోండి, అంతేగాని కక్షలు కట్టకండి. కట్టి సాధించేది ఏమీ లేదు, మనం తీసుకెళ్ళేది ఏమీ లేదు, అంతా ఇక్కడే. కాకపోతే మనకి భగవంతుడిచ్చిన బంధం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అదొకటి మట్టి గుర్తుపెట్టుకోండి. Thank you friends. నేనేమన్నా పొరపాటుగా మీకు మాట్లాడినట్టు అనిపిస్తే అది ఇక భగవంతుడికే వదిలేస్తా. నమస్తే ఫ్రెండ్స్, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. మీ అందరూ మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends. మీ అందరికీ ఆ భగవంతుడు చల్లగా చూడాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మనందరికీ సోదరుడే. మనందరినీ కూడా ఆయన బాగా చూసుకుంటాడు. ఈ ఎల్ల జగత్తుని చక్రం తిప్పేది ఆయనే కాబట్టి ఆయన పాదాల చెంత మనందరం.